హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ శిశుపాలుడు. భీష్మాది రాజర్షుల సహాయంతో కృష్ణుని పర్యవేక్షణలో ధర్మరాజు ప్రారంభించిన రాజసూయ యాగం చక్కగా సాగింది. భీష్ముడు ఆ యాగం చూసి మహదానందంతో, నాయనా ధర్మనందన, నీ క్రతువు 3 వంతులు పూర్తయింది. స్నాతకుడు, ఋత్విజుడు, సద్గురుడు, ఇష్టుడు, భూమీశుడు, సంయముడు పూజనీయులని పెద్దలు చెప్తారు. ఈ ఉన్న వాళ్ళందరిలో సద్గుణవంతుడైన మహాత్ముణ్ణి పిలిచి అర్ఘ్యమిచ్చి పూజించు అన్నాడు. తాత, అటువంటి వారెవరో అది కూడా నువ్వే చెప్పు, నీ ఆజ్ఞానుసారం చేస్తాను అన్నాడు ధర్మరాజు. నాయనా, జగన్నాయకుడైన కృష్ణుడుండగా ఇంకా వెతుక్కోవాల్సిన అవసరమేముంది? అతడు యజ్ఞపురుషుడు, లోకపూజ్యుడైన అతనిని పూజించటమే నీ యజ్ఞానికి ఫలం అన్నాడు తాతగారు. వెంటనే అర్ఘ్యాన్ని విధియుక్తంగా వాసుదేవుడికి సమర్పించాడు ధర్మరాజు. అది చూసి శిశుపాలుడు మండిపడ్డాడు. ధర్మరాజా, నీ వెర్రితనం చూస్తే జాలేస్తోంది. అనేకులైన రాజులుండగా, అర్హులై ఆరాధ్యులైన భూసురులుండగా ఆ గాంగేయుని మాటలు విని వివేకం లేకుండా ఈ జిత్తుల మారిని పూజించావు. వృద్ధాప్యం వల్ల మతి మందగించి భీష్ముడు చెప్పాడే అనుకో, నీ తెలివితేటలేమయ్యాయి? వాసుదేవుడు మీకు ఇష్టుడైతే అతడు కోరినంత ధనం ఇవ్వండి, అంతేకాని ఇంతమంది పూజనీయులున్న ఈ సభలో ఈ అనర్హుణ్ణి పూజార్హుణ్ణి చేయటం మాత్రం తగదు. వయోవృద్ధుడు కాదు, ఋత్విజుడు కాదు, ఆచార్యుడు అంతకంటే కాదు. ఏ యోగ్యత ఉందని అతన్ని పూజించదలుచుకున్నావు? చెవిటికి శంఖధ్వని వినిపించటం వల్ల ఎంత ప్రయోజనముందో ఈ కృష్ణుని పూజించటం వల్ల కూడా అంతే ప్రయోజనం అంటూ శిశుపాలుడు సభ విడిచి బయలుదేరాడు. నాయనా శిశుపాల, నిదానించు. ఆవేశం చాలా చెడ్డది, పరుషంగా మాట్లాడకూడదు. గుణవంతులు ధీరులు అయిన వాళ్ళు చల్లగా మాట్లాడటం నేర్చుకోవాలి. కృష్ణ భగవానుడు సృష్టికర్త అయిన బ్రహ్మకే కారణభూతుడైనవాడు. వేదాది సమస్త వాంగ్మయము అతన్నే స్తుతిస్తుంది. అతడు త్రిలోక పూజ్యుడు కనుకనే తాతగారు అలా చెప్పారు. తొందరపాటుతో ఆ మహానుభావుణ్ణి తోలనాడావు అని ధర్మరాజు శిశుపాలుడికి నచ్చచెప్పబోయాడు. ధర్మరాజా, ఈ శిశుపాలుడు బాలుడు, పైగా మూఢుడు. తనకున్న కొద్దిపాటి రాజ్యాన్ని చూసుకుని మిడిసిమిడిసి పడుతున్నాడు. కారణం లేకుండా కలహం పెంచుకునేవాడితో మాట్లాడకూడదు అన్నాడు భీష్ముడు. తరువాత శిశుపాలుని చూసి కోపంతో, శిశుపాల, ఏళ్లు మీరినవాడు కాదు వృద్ధుడు, జ్ఞానవంతుడు, బాలుడైనా పూజనీయుడే. పరాక్రమ సంపదతో రాజులందరినీ అతిశయించినవాడు క్షత్రియుడు కాకపోయినా సన్మానార్హుడవుతాడు. గుణవృద్ధుడని తెలిసే కృష్ణుణ్ణి పూజించాం. పెద్దల చరిత్రలు అల్పులకేం తెలుస్తాయి అంటూ మందలించాడు భీష్ముడు. తాత, మీరాగండి. సభాసదులారా వినండి. కావాలనే మేము కృష్ణుడికి అర్ఘ్యమిచ్చాం. కాదనే వాళ్ళందరినీ నా వామపాదంతో నెత్తిమీద తన్నటానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా ఉంటే రండి ముందుకు అన్నాడు సహదేవుడు. వెంటనే తన పక్షం చేరే క్షత్రియులందరినీ కూడగట్టుకుని శిశుపాలుడు యుద్ధానికి సంసిద్ధుడయ్యాడు.
భీముడు కూడా పళ్ళు పటపటా కొరుకుతూ గద భుజాన వేసుకుని కోపంగా శిశుపాలుడి వైపు నడిచాడు. అది చూసి భీష్ముడు అదిరిపడి చటాలను వెళ్ళి భీమసేనుని గట్టిగా పట్టుకుని వెనక్కు మళ్లించాడు. నాయనా, వాణ్ణి చంపవలసింది నువ్వు కాదు, కృష్ణుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ వాడు చావడు అంటూ శిశుపాలుడి గాథను వివరించాడు. పూర్వం చేది వంశంలో దమఘోషుడనే రాజుండేవాడు. అతని భార్య సాత్వతి. వాళ్ళకి పుట్టిన పిల్లవాడు వీడు. వీడు పుట్టడమే నాలుగు చేతులతో, నుదుట కన్నుతో చాలా వికారంగా పుట్టాడు. గాడిద కంఠస్వరంతో ఏడుపు మొదలుపెట్టాడు. ఆ లక్షణాలకు తల్లిదండ్రులిద్దరూ భయపడుతూ ఉంటే, మహారాజా, ఎవరు నీ కుమారుణ్ణి ఎత్తుకుంటే వీడి వికారాలన్నీ పోతాయో ఆ మహానుభావుడి చేతిలోనే వీడు మరణిస్తాడు. అతను తప్ప ఇంకెవరూ వీడిని చంపలేరు అని అశరీరవాణి పలికింది. అప్పటి నుంచి దమఘోషుడు, సాత్వతి ఇద్దరూ తమ ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ తమ బిడ్డను ఎత్తుకోమని అందిస్తూ ఉండేవారు. ఒకసారి బలరామకృష్ణులు మేనత్త సాత్వతిని చూడటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సాత్వతీదేవి వాళ్లను కుశల ప్రశ్నలు అడిగి కొడుకును మొదట బలరాముడి చేతికిచ్చింది. వాడు మామూలుగానే వికారంగా ఉన్నాడు. తర్వాత కృష్ణుడి చేతికి అందించింది. కృష్ణుడు ఎత్తుకోగానే శిశుపాలుడికి ఎక్కువగా ఉన్న రెండు చేతులు, నుదుట ఉన్న కన్ను మటుమాయమయ్యాయి. అది చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ సాత్వతి మాత్రం భయపడింది. కృష్ణ, ఈ శిశుపాలుడు నీకు మేనత్త కొడుకు. వీడొకవేళ దుర్మార్గుడై నీకిష్టం లేని పని చేసినా, నీకు అన్యాయం తలపెట్టినా క్షమించి విడిచిపెడతానని మాటివ్వు నాయనా. నాపై దయచూపి పుత్రభిక్ష అనుగ్రహించు అంటూ కృష్ణుని బ్రతిమాలుకుంది. అప్పుడు కృష్ణుడు మేనత్త మీద ఉన్న అభిమానం కొద్దీ ఆమె మాట మన్నించి, అత్తా, 100 తప్పుల వరకు వీణ్ణి క్షమిస్తానని నీకు మాటిస్తున్నాను. ఆ తరువాత విధి లిఖితం. నా చేతుల్లోనే వీడు చావవలసి ఉంటే నేను చేయగలిగిందేమీ లేదు అన్నాడు. అందుకని శిశుపాలుడు ఎంతగా తోలనాడినా కృష్ణుడు సహించి ఊరుకుంటున్నాడు. అదిగో అలా చూడు, వాడికి కాలం చేరువైంది. మంటను చేరే మిడతలాగా కృష్ణుడిపైకి వెళ్తున్నాడు అంటూ శిశుపాలుణ్ణి భీష్ముడు భీమసేనునికి చూపించాడు. సభాసదులారా, ఈ శిశుపాలుడి వాచాలత్వం మీకందరికీ తెలిసిందే కదా. ఒకప్పుడు నేను ప్రాగ్జ్యోతిషపురానికి భగదత్తుడి మీదకు దండయాత్రకు వెళితే ఆ సమయం చూసి వీడు అన్యాయంగా ద్వారకా నగరానికి నిప్పంటించాడు. వీరులైన భోజరాజన్యులు రైవతకాద్రి మీద భార్యలతో విహరిస్తుంటే వారిని వధించాడు. నా తండ్రి వసుదేవుడు అశ్వమేధ యాగం చేస్తుంటే అశ్వాన్ని అపహరించి యజ్ఞానికి విఘ్నం కలగజేశాడు. అన్నిటికీ మించి ఈ పాపాత్ముడు బభ్రుని భార్యను చెరపట్టి తనకు భార్యగా చేసుకున్నాడు. మా మేనత్త బ్రతిమాలినందువల్ల వీడి అపరాధ శతాన్ని సహించాను. ఇంకొక తప్పు చేసినా వీడిని క్షమించను అన్నాడు కృష్ణుడు. నీ దయ ఎవడికి కావాలి? నీ వంటి తుచ్చుడి అనుగ్రహంతో బ్రతికేటంత దయనీయ స్థితిలో నేను లేను.
మా అమ్మకు మాట ఇచ్చాట, మాట బీరాలు పలుకుతున్నాడు అంటూ ఉండగానే కృష్ణుడి చేతి నుంచి సుదర్శనం మెరుపులు చిమ్ముతూ వెళ్ళి శిశుపాలుడి శిరస్సును ఛేదించింది. వజ్రాయుధం వల్ల కూలిన పర్వతంలా శిశుపాలుడి దేహం కింద పడటంతోనే అతని శరీరాన్ని నుండి ఒక దివ్య తేజస్సు వెలువడి నారాయణునిలో లీనమైంది. వెంటనే రాజసమూహంతో పాటు దేవతలంతా జయజయధ్వానాలు చేశారు.